కులాల విషయంలో ప్రభుత్వ పరంగా ఎస్టీ రిజర్వేషన్లు ఉన్న లంబాడా ఆదివాసీల మధ్య పంచాయతీని పెంచి పోషించి వాళ్ళిద్దరు ఒక దగ్గర కలుసుకోలేని పరిస్థితి కల్పించాడు.
ప్రతి కులానికి అదే చేసింది.
ముదిరాజు గంగపుత్రులలా చిచ్చుపెట్టి వాళ్ళను ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోలేని పరిస్థితి కల్పించాడు. అదేవిధంగా ఎస్సీల ఎస్సీ మాలా మాదిగ ఉపకులాలకు సంబంధించిన సమస్యను సామరస్యంగా పాలకులు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి దానికి సరైన పరిపాలన విధానాన్ని సూచించాల్సింది, దాన్ని అట్లనే పెంచి పోషించు. ఇట్లా ప్రతి వర్గాలల్లా ఏదో ఒక రకమైన విభజన తేవడము మనం పుస్తకాలలో చదువుకున్నాం. తెల్లదొరలు విభజించు పాలించు అనే విధానంతో రవి అస్తమించని సామ్రాజ్యాన్ని రాజ్యాలు ఏలిండ్రని మనం చదివినాం. అది చదవడం వరకే. ఈ 10 ఏళ్ళలో అయితే మాలాకటోళ్లకు కళ్ళతోని మేము చూస్తున్నాం. ఎందుకు చూస్తుంటే చూస్తుంటేనే ఈ విభజన ఈ రకంగా ఎందుకు ఇట్లా మారుతుంది అనేది.
నాకు తెలిసి సారులో ఒక నైజం ఉంటుంది నాన్న. ఎందుకంటే ఏ కులంతోటి కూర్చుండి మాట్లాడితే 10 నిమిషాలల్లా పరిష్కారం అయ్యే లక్షణాన్ని సారు దగ్గర ఎవరొచ్చి కూర్చొని మూగొట్టాలి కనుక సారుకు చెప్పేంత స్థాయి ఎవరికి ఉన్నదని ఆయన భ్రమ. అయినా ఎవరు చెప్పితే ఆయన వింటాడని, ఆయన కోటరి ఇలా ఎంత అగాధం వచ్చింది చెప్పితే కదా నాన్న నా పుస్తక ఆవిష్కరణలో. మళ్ళీ చెప్తున్నా, నా గడుపన అడుగుపెట్టి, నా కడుపుల తలబెట్టి, నా కాళ్లకు దండం పెట్టి, ఇట్లా ఒడిని బట్టి ఓట్లు బుచ్చమడుక్కునే నీకే గంత ఉంటే అన్ని తానై నిన్ను నడిపిన నా తెలంగాణ జాతికి ఎంత ఉంటుంది సార్? మీరు మర్చిపోవద్దు. ఒకానొక రోజు నీ ఒళ్ళంతా వణుకే ఉంటుంది అని చెప్పాను. ఇలా సారు పరిస్థితి ఒళ్ళంతా వణుకే. మీరు ఇంత గొప్పగా చేశారు కదా, Bangaru Telangana చేశారు కదా, బీపామాడ బారేసి నామినేషన్ ఆడ బారేసి ఇంటికి పోయి ఇట్లా కాలు మీద కాలు వేసుకొని తొడలు ఊపుడు మెడలు ఊపుకుంటూ అట్టనే కూర్చోవచ్చు కదా. మరి గింత భయం ఎందుకు వచ్చింది నీ ఒళ్ళులో? ఇంత ఎందుకు కొనుక్కొచ్చింది? కేసీఆర్ అంటే భయమా? అది కాంగ్రెస్ అంటే భయమా? బీజేపీ అంటే భయమా? లేకపోతే పక్కా మా రేవంత్ అంటే భయమా? ఎవరంటే భయం నీకు అంత భయం వచ్చింది? లేదు, నువ్వు పనికి మాలిన పాలసీల వల్ల నీ తప్పు నీకు ఓట్లొచ్చినప్పుడే తెలిసి వస్తుందా?
ఓట్లడుక్కునేటప్పుడు, వంగబడి ఓట్లడుక్కునేటప్పుడు ప్రజలు నాకంటే అధిపతులనే జ్ఞానం ఉండదా?
అంటే ఆయన ఎప్పుడు మీరు రాసిన పాట మాయమవుతున్నడమ్మా మనిషి అన్నవాడు అనే పాట కేసీఆర్ వినలేదంటారా?
ఆయన వినకుండా కాదు, పాపము ఎనుగుద్ద పాండవ కథ అనేది ఒక కథ ఉన్నది ఇక్కడ,
ఈ షో డెఫినెట్గా చూస్తాడు. ఎందుకంటే ఈ ఎన్నికలు నెత్తి మీద ఉన్నాయి.
చూడాలి,
ఈ టైంలో అందెశ్రీ రేవంత్ రెడ్డి తెలంగాణ అంశాన్ని ప్రస్తావిస్తున్నారంటే గ్యారంటీగా చూస్తాడు. ఆ పాట కొంతైనా వినిపిస్తే ఆయనకి ఏమైనా కనీసమైన మార్పు వస్తుందేమో అని నేను అనుకుంటున్నా.
చూస్తాడు. అయితే ఒకటి లీడరు, నేను ఒక్క మనవి చేస్తాను ఇక్కడ. నా తల్లిని చెరబట్టనంత కాలం నేను ఎవ్వరికైనా తల వంచి సలాం చేస్తాను. రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా కాదు కాదు, మీరు అధికారంలోకి వస్తే కూడా నా తల్లిని చెరబడితే ఆయనకు పాఠం చెప్తున్నాం ఇవాళ మనం. ఆయనకు ఆల్రెడీ పాఠం వచ్చింది కూడా, ఒళ్ళులో వణుకొచ్చిందంటే పాఠం వచ్చినట్టే. కానీ లోకనానుడు ఒక్కడున్నది కేసీఆర్లో, రాజకీయ నాయకులలో కూడా అది ఉంటుంది. ఎనుగుద్ద పాండవ కథ అని వినడం వదిలిపెట్టడం, వీళ్ళే అన్ని తయారు చేయడాలు, ఈ ద్వంద్వ నీతులు ఉంటాయి వీళ్ళతడ. కాబట్టి నేను మీ ఇంటర్వ్యూలో ఇలా రేవంత్ ఇంట్లో కూర్చున్నా, రేవంత్ ముందట కూర్చున్నా, అరే ఏమి కాంగ్రెస్ వాళ్ళకు పోతున్నాడా ఏంది తెలంగాణ కేసీఆర్ అందెశ్రీ ఏమై ఎక్కడేం కాడు, తెలంగాణకు కట్టుబడే ఉంటాడు, తెలంగాణ అమ్మ పాదాన సందడి చేసే అందగానే ఉంటాడు. రేపు మీ వల్ల కూడా ఏదన్నా నా తెలంగాణకు ఇబ్బంది కలిగితే సారెంబడి ఎట్లబడి దేహములో సలిచెమటలు పుట్టడానికి కారణభూతమైనో నా అమ్మను ఎవ్వరు చెరబట్టినా నా పని గదే ఉంటుంది, తిరగబడమే నా పని. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. మనిషి అయితే ఇట్లా చెప్తారు సార్, మనిషి రూపంలో ఉన్న జంతువులు మనిషి అయితే ఎందుకు చెప్తారు నాన్న? మనిషి రూపములో ఉన్న మనిషికి ఇంకొకటి ఒక ఫిలాసఫీ చెప్పాలి. మనిషిలో రెండు ముఖాలు అంటారు, కాదు, మనిషిలో దశముఖాలు ఉంటాయి. 5 జ్ఞానేంద్రియాలుగా, 5 కర్మేంద్రియాలుగా ఉంటారు. ఆయన ఒక్కొక్క ముఖంలోకి పరకాయ ప్రవేశం చేస్తూ పాపం 60 ఏళ్ళలో 50 ఏళ్ళలో రాజకీయ జీవితంలో నాకు భారతదేశంలో వాస్తవానికి కేసీఆర్ గారంత అబద్ధాలల్లో బతికిన లీడర్ అయితే నాకు ఈ దేశంలో కనబడ్డట్టు అయితే అనిపించలేదు నాన్న.
అంటే కేసీఆర్లో ఒక గొప్పతనం ఉందన్న, ఎంత గొప్ప అబద్ధానైనా అందమైన నిజంగా భ్రమలు కల్పించేటట్టు చెప్పడంలో ఆయనతో ఎవరు పోటీ పడలేరు. అంటే నిజం లాంటి అబద్ధం చెప్తాడు కేసీఆర్. అంటే మనకు అచ్చం నిజంగా లాగానే అనిపిస్తుంది, కానీ తీరా దాన్ని తరిచి చూస్తే 100% అది అబద్ధమే ఉంటుంది.
100% కాదు. ఆయన చెప్పిన విధానాలలో Bangaru Telangana అనేది కోటి వాళ్ళ అబద్ధం, అంతమించిన పెద్ద అబద్ధం ఉండదు. ఇంకా ఈ అబద్ధము బంగారు తెలంగాణలో అయితే రేపు బంగారమే. ఈయన సన్న బియ్యం ఎందుకు తినాలి? బంగారాన్నే బియ్యాలుగా మార్చి బంగారం ఎసరు పెట్టి తినమనాలి కదా. ఈ అంగల్లో ఎందుకు బతకాలి?
కరెక్ట్.
ఎవడి బతుకు వాడే చేయాలి. కానీ ఒకటి, స్వామి వివేకానందుడు ఒక మాట చెప్తాడు, చెప్పాలి. చాణక్యుడు కూడా ఒక మాట చెప్తాడు, చెప్పాలి. మీకు లోకాన్ని కూడా ఇది వినాలి, నా తెలంగాణ కూడా వినాలి. చాణక్యుడు ఒక మాట అంటాడు, మిత్రమా, నీ పుట్టుకతో నీకు శత్రువులంటూ కానీ మిత్రులంటూ కానీ ఎవ్వరు ఉండరు పుట్టుకతో. కానీ నువ్వు చేసే క్రియల రూపేణా నీకు శత్రువు కానీ మిత్రువు కానీ నీ క్రియలు నువ్వే సంపాదించి పెట్టుకుంటావు అన్నాడు. ఆయనే తెలంగాణ ఉద్యమ కాలంలో మిత్రులు సంపాదించి పెట్టుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర సిద్ధిలో ఆయన పాత్ర నికల్మషం లేకుండా వర్ధిల్లిండు. అందులో నాకు ఎలాంటి పేషి లేదు. కానీ చేసిన క్రియలు ఇలా శత్రుత్వాన్ని కొని తెచ్చి పెట్టుకున్నాడు. అంటే నిన్ను నువ్వు, స్వామి వివేకానందుడు ఒక మాట అంటాడు, ఎదటి వాడిని మోసం చేసినవని అత్యున్నతంగా సంతోషపడుతున్నావు కదా మిత్రమా, వాస్తవానికి నువ్వు జనాలను మోసం చేయలేదు, కానీ నిన్ను నువ్వే మోసం చేసుకున్నావు అన్న సంగతిని మర్చిపోతాను అంటాడు వివేకానందుడు.
మరి 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్కు ఈ చిన్న లాజిక్ మిస్ అయిందంటారా అన్న?
80,000 పుస్తకాలు చదివిన మాట ఆయన 80 కాదు, 80 80 ఎంత, 160,000 పుస్తకాలు చదివినా నాకు అభ్యంతరము లేదు.
160.
కానీ పిడికడు మట్టితనము, పిడికడు మనిషితనము, పిడికడు మాటిచ్చి నిలబెట్టుకోలేని తనం ఉంటే, అవి మనిషిలో లేకుంటే తనువు బతికున్న శవమే తప్ప వాస్తవానికి మనిషిగా జీవించినట్టు ఏ కోసాన ఎవ్వడు లెక్క చెయ్యడు. అబద్ధాల కోరు, అబద్ధాల కోరు, అబద్ధాల కోరన్న శిఖరాయమానపు సిగనే ముడేసుకున్నవాడైతాడు.